Pawan Kalyan O G fans కి షాకింగ్ న్యూస్. Telugu రాష్ట్రాల్లో ప్రీమియర్ షోలు లేకపోవచ్చు అంటున్నారు. ఇది నిజమా లేదా మేకర్స్ ఇచ్చే సర్ప్రైజ్ ప్లానా? ఈ వీడియోలో చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే మీ సపోర్ట్ చాలా అవసరం. సెప్టెంబర్ ట్వంటీ ఫైవ్ న రిలీజ్ అవుతున్న ఓజీ ఇప్పటికే సాంగ్స్ గ్లిమ్స్ తో భారీ అంచనాలు క్రియేట్ చేసింది. కానీ ఇప్పుడు కొత్త టెన్షన్. మిడ్ నైట్ వన్ కి లేక తెల్లవారుజామున ఫోర్ కి ఈ మొదటి ప్రీమియర్ షో ఉంటుందని టాక్. సినిమా బడ్జెట్ చూస్తే టూ ఫిఫ్టీ క్రోర్స్. Telugu రాష్ట్రాల pre release business one thirty five to one sixty crores. Overseas pre sales ఒక్క రోజుకే పదిహేడు కోట్లకు పైగా. ప్రియాంక మోహన్ హీరోయిన్ గా చేస్తున్న ఇమ్రాన్ హాష్మి విలన్ గా ఫ్రెష్ కామియోలో వస్తున్నారు. అలాగే ఫైర్ స్టార్మ్ సాంగ్ తో ఆల్రెడీ హై ఫుల్ క్రియేట్ చేసింది. ఈ సాంగ్ యొక్క each and every line meaning మన ఛానల్లో వీడియో ఉంది, అది చూసేయండి. అంటే ప్రీమియర్ షోలు నిజంగా లేవా లేక మేకర్స్ చివరి నిమిషంలో ఫ్యాన్స్ కి సర్ప్రైజ్ ఇస్తారా? మీరు ఏమనుకుంటున్నారు? ఇది మా క్విక్ అనాలిసిస్. మీకు వన్ ఏఎం లేదా ఫోర్ ఏఎం షోలు ఒకవేళ దానికి ముందే ప్రీ రిలీజ్ ఉంటే మన ఛానల్లో మిడ్ నైట్ టూ వరకు రివ్యూ వస్తుంది. మరి మీరు ఏ షోకి ప్లాన్ చేసుకుంటున్నారు కామెంట్లో చెప్పండి. లేక నార్మల్ రిలీజ్కి మీరు వెళ్తారా అది కూడా కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా పవర్ఫుల్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.